Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చెప్పాను కదా నేను మొన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి గుడికి వెళ్ళానని, దాని నెక్స్ట్ ఉన్న ఇది తర్వాత షేర్ చేస్తానని చెప్పాను కదా, అదనమాట. ఇంకా అక్కడ గుడి దగ్గర మొత్తం దర్శనాలు అయ్యి అయిపోయినాక మేము వచ్చేద్దామని బయలుదేరామండి. రాహుకాల దీపం గురించి నేను వెయిట్ చేయకుండా వచ్చేద్దాం అనుకున్నా, కానీ మా దీపు అయితే చాలా సతాయించాడు. అంతకు ముందు వారం అయితే ఇక్కడ చూడండి ఈతపళ్ళు, ఇవి క్రిందటి వారం కూడా కనిపించాయి. సరే ఒకసారి మళ్ళీ వీడియో తీసుకుందాం, పాత గుర్తులు కదా అనేసి వీడియో తీశాను. ఇంట్లో అసలు ఏమీ సతాయించడండి, చాలా కూల్గా ఉంటాడు. అసలు వాడికి ఏం తెలియదు అన్నట్టు ఉంటాడు. బయటికి వెళ్తే మాత్రం చాలా సతాయిస్తాడు. ఏమనంటే ఏమనంటే టాయ్స్ టాయ్స్ అంటూ ఉంటాడు. కాకపోతే ఫుడ్ కార్డులకి ఇబ్బంది పెట్టాడు, అసలు అడగడు కూడా, మనమే పెట్టాలి. ఇంక ఇక్కడ మేము మార్నింగే వెళ్ళిపోయాం కాబట్టి ఆ రోజు జావ తాగేసా, వాడికి జావ ఇచ్చేసాను. అంతకు ముందు వారం కూడా అట్లా లేట్ అయిందని. ఇంకా నెక్స్ట్ ఏమో మేము మధ్యాహ్నం వరకు ఉండిపోయాం కదండి, ఒంటి గంట అవుతుంది ఆల్రెడీ రిటర్న్ అవుతున్నప్పుడు. ఇక నేనేమనుకున్నానంటే బో హోటల్ ఏమైనా ఉంటే భోజనం చేసేద్దాం అనుకున్నాం. కానీ అక్కడ ఏరియాలో భో హోటల్ అయితే ఏం లేదండి, భోజనం హోటల్లో అయితే టిఫిన్ సెంటరే ఉందన్నమాట. ఇంకా అక్కడ పూరి తినేసాము. గుళ్ళో ప్రసాదం ఇస్తే కొంచెం నోట్లో వేసుకొని నేను వాడికి పులిహోర తినిపించాను అక్కడ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టిఫిన్ సెంటర్కి వచ్చేసి పూరి తిన్నాం మేము. పూరి అంటే మాకు చాలా ఇష్టం అండి, ఎక్కడికి వెళ్ళినా పూరి కంపల్సరీ. మా దీపు అయినా సరే నేనైనా సరే పూరి ఎక్కువ తింటాం, మా చిన్నోడు కూడా. మళ్ళీ బజ్జీలు కూడా తింటారు, మైసూర్ బజ్జీ బాగా ఇష్టం. కానీ నేను అది తక్కువ అండి. ఒక్కోసారి అయితే ఎక్కువ పూరి ఉందంటే పూరి అడుగుతాను అనమాట, లేదంటే ఇడ్లీ దోశ కానీ. అయితే ఇంక ఇక్కడ నెక్స్ట్ మ్యాంగో జ్యూస్ అనమాట. అంతకు ముందు వారం కూడా తాగాం కదా, ఇంకా మ్యాంగో జ్యూస్ మ్యాంగో జ్యూస్ ఇప్పిస్తానంటే అప్పుడు టాయ్స్ది స్టోరీ ఆపేసాడు అనమాట. లేకపోతే కారు కొనుక్కుందామా కారు కొనుక్కుందామా. ఇంకెక్కడ వాడు ఎలా తాగుతున్నాడు చూడండి. నేను ఒక మూడు నాలుగు స్పూన్లు తీసుకొని ఇక ఉన్నది వాడికి ఇచ్చేసాను అనమాట. ఇంకా వాడిది వాడు తినే తాగేసాడు జ్యూసు. ఇంక ఇక్కడ రోడ్డు మీద వెయిట్ చేస్తున్నామండి. కాకపోతే టిఫిన్ తినడం జ్యూస్ తాగడం మంచిదైంది. ఎండ అయితే ఫుల్ ఉందనమాట. ఇంక ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేసాడు, ఆ స్టీరింగ్ తిప్పుతున్నాడు అనమాట. చేతులు ఊపింది ఏంటంటే కారు కావాలని మళ్ళీ మొదలుపెట్టాడు. ఇంక ఇక్కడ బస్ రాగానే ఎక్కేసాము. కాకపోతే బస్ కోసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేసామండి. కాకపోతే అక్కడ చెట్టు ఉంది కాబట్టి పర్వాలేదు, ఎక్కడైనా కూర్చుందామంటే ఇంకా అప్పటిదాకా కూర్చొని కూర్చొని వచ్చాం కాబట్టి గుళ్ళో ఇంకా ఎక్కలేదు. వీడికంటూ ప్రత్యేకమైన సీట్ ఉంటుంది కదండి బస్సులో, ఇంకా అక్కడ వాడు కూర్చుండిపోతాడు ఎప్పుడూను. నాకు ఒక్కొక్కసారి సీట్ దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. ప్రాబ్లం ఏం లేదు, నాకు అట్లాంటి ఫీలింగ్స్ ఏం ఉండవండి. మనం ఏదైనా చేయాలనుకుంటే చేసేయాలి, అది అది మనకి చేత కాదు అని అనిపించుకోవడం అయితే నాకు నచ్చదనమాట ఎక్కువ. అందుకే మా దీపు విషయాలు ఏవైనా సరే నేను ఛాలెంజింగ్ కింద తీసుకుంటాను.
ఏదైనా కొన్ని రోజులు ఎంత డిలే చేసినా కొన్ని రోజులకి ఇంకా అది కంపల్సరీ స్టార్ట్ చేసేస్తాను. ఇంక ఇక్కడికి వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు అవి కడగకూడదు అంటారు కదా, కానీ ఖాళీ హ్యాండ్ వాష్ ఒకటి చేసుకున్నాము. వచ్చేటప్పుడేమో డ్రింక్ తెచ్చుకున్నాము, అది తాగేసాము. ఇంకెక్కడ ప్రసాదాలు ఇచ్చారు కదా, పరవన్నం, పులిహోర, అలాగే మనకి అయ్యప్ప స్వామికి ఇచ్చినట్టు ప్రసాదం కింద ఇచ్చారు, అది ఒకటి ఉంది. అది హల్వాలా ఉంది, మరి అదేంటిదో ఐడియా లేదు నాకు. అరటిపండు ఫ్లేవర్ వచ్చింది. ఇంకెక్కడ తాంబూలము, కొబ్బరికాయ, పువ్వులు, కుంకుమ, అలాగే విభూది, అలాగే గంధం కూడా స్వామివారికి పెట్టిన గంధాన్ని కూడా ఒక కప్లో వేసి ఇచ్చారండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. కాకపోతే నేను అసలు అభిషేకంది టికెట్ తీసుకెళ్ళకపోయినా నాకు అవన్నీ పర్వాలేదేమ్మా, ఏం ప్రాబ్లం లేదని అన్నారు. నాకు చెప్తున్నాను కదండి, మా దీపుతో వెళ్ళడం మాకు కొంచెం బయటకి వెళ్ళడం కొంచెం ఇబ్బంది అనిపించిన వాడి వల్ల వెళ్తే ఏ పనైనా తొందరగానే అయిపోతుంది వాడికి కూడా. కాకపోతే కొంచెం ఎండాకాలం ఇలాంటప్పుడు, వర్షాకాలం చలికాలం అయితే ఈ మాత్రం కూడా తిరగలేం కదా. ఇంక ఇక్కడ నేనైతే బాగా అసలు రెస్ట్లెస్ అయిపోయాను అనమాట. ఎండకు కూడా నిద్రపోయి లేచాను. ఇంకా ఫ్రెష్ అయ్యి చాయ్ తాగేసి చాయ్ పెట్టుకున్నాం, చాయ్ తాగేసాము. నేనైతే ఒంటిపూట అండి. వాడికి పులిహార కొంచెం గుళ్ళో తినిపించేసాను. నెక్స్ట్ టిఫిన్ పెట్టాను కదా, వాడికి సరిపోయింది, ఆకలి వేస్తలేదు అన్నది. నేనైతే అన్నం పప్పు వండానండి. ఇంకా గుడి నుంచి తెచ్చిన ప్రసాదాలు ఉన్నాయి కదా, అవి వడ్డించుకొని నేనైతే ఉపవాసాన్ని విడిచాను అనమాట. ఇంకా వాడి పేరుని ఏదైనా అనుకుంటే ఎప్పుడైనా ఇట్లాంటివి ఉంటే మాత్రం ఒంటిపూట భోజనం చేస్తాను అనమాట. కానీ ఒకప్పట్లా చేయలేకపోతున్నాను, కానీ తప్పదు కదా, మన బాధ్యత అనుకున్నప్పుడు మనం చేయాలి. ఇంక ఇక్కడైతే భోజనం చేసేసాక నా డిహైడ్రేషన్ అయితే నెమ్మదిగా తగ్గుతూ వచ్చిందనమాట.
వాళ్ళ డాడీని అయితే వచ్చేటప్పుడు ఒక కర్రీ ఏదైనా తెచ్చుకోమని చెప్పాను, ఎందుకంటే పప్పు ఒకటే చేశానని, పెసరపప్పు దీపుకు పెట్టకూడదు అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ అదే మా చిన్నోడికి కలిపి ఉంటుంది కదా అని ఈ కర్రీ ఏమైనా తెచ్చుకోమన్నాను అనమాట.
ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ అండి, మన వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి మా ఫర్దర్గా వచ్చే నోటిఫికేషన్స్ కోసం. ఓకే అండి, బాయ్.